అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనము యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచక ముందు అందరూ కూడా పాపములో ఉన్నారు. పాపము ద్వారా అందరము కూడా చచ్చిన స్థితిలో ఉన్నామన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తూ ఉండడాన్ని మనం గమనిస్తాం. అంటే ఆదాము హవ్వలు చేసినటువంటి పాపము లోకంలోని మానవులకు అందరికీ కూడా సంక్రమించింది. పుట్టిన బిడ్డలతో సహా అందరూ కూడా పాపం యొక్క అధికారం కింద, పాపము ద్వారా వచ్చే శిక్ష కింద ఉన్నారు అన్న విషయాన్ని మనం గమనిస్తాం. అంటే మనం ఏదో పాపం చేశాము అనేటువంటి కారణం చేత కాదు, కానీ అందరము కూడా ఆదాము హవ్వలు చేసిన పాపము అందరికీ సంక్రమించింది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఈ విషయాన్ని గురించి పౌలు గారు ఈ విధంగా తెలియజేస్తారు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఏలాగు ప్రవేశించెను. ఒక మనుషుని ద్వారా ఏమైంది? మరణము లోకములో ప్రవేశించింది. ఇప్పుడు మనం అందరం కూడా ఆదాము యొక్క సంతానం. ఆదాము గారి నుండే, ఆదాము హవ్వల నుండే భూమి మీద మానవులు అందరూ కూడా వచ్చారు. కాబట్టి వాళ్ళు పాపము చేయడం ద్వారా దేవునికి విరోధంగా అందరికీ కూడా వాళ్ళు చేసిన పాపము ద్వారా వచ్చే శిక్ష అందరికీ సంక్రమించింది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే లోకంలో జన్మించిన ప్రతి మానవుడు కూడా పాపములో ఉన్నారు, పాపం ద్వారా వచ్చేటువంటి శిక్ష కింద ఉన్నారు, మరణములో ఉన్నారు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది మన పరిస్థితి, మానవులందరి పరిస్థితి కూడా. అయితే యేసుప్రభు వారు ఏం చేశారు? ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. దీన్ని మనము రెండవసారి జన్మించడం అని చెప్తాం. యేసుప్రభు వారు నికోదేముతో యోహాను సువార్త 3వ అధ్యాయంలో మాట్లాడుతున్నప్పుడు, ఒకడు కొత్తగా జన్మించితేనే కాని, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు అన్న విషయాన్ని నికోదేముతో యేసు ప్రభు వారు జన్మించాడు అంటే చెప్పాడు అనమాట. కాబట్టి రెండవసారి జన్మించడం అన్నటువంటిది అంటే మరణములో ఉన్నటువంటి వారు తిరిగి లేవడం గురించి ఇక్కడ యేసు ప్రభు వారు నికోదేముతో చెప్పడాన్ని మనం గమనిస్తాం. అదే విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు. ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మరణములో ఉన్నటువంటి వారమైనటువంటి మనల్ని యేసు ప్రభు వారు ఏం చేశారు? ఆయన మనల్ని మరణంలో నుండి తిరిగి లేపారు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండో వచనం, మూడో వచనంలో మనం ఏ విధమైనటువంటి పరిస్థితిలో ఉన్నామో, ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నామో ఆ విషయాన్ని గురించి ఇక్కడ తెలియజేస్తున్నారు.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమైంటిమి. కాబట్టి లోకంలోని మనుషులందరూ కూడా పాపము ద్వారా వచ్చే శిక్ష కింద ఉన్నారు. అందరూ కూడా అవిధేయులైనటువంటి వారిని ఎవరు ప్రేరేపించేది? అపవాది. పాపం చేయడం కొరకు ప్రేరేపిస్తూ దేవుని మార్గాల్లో నుండి దూరంగా దేవుని వైపుకు రాకుండా అపవాది వాళ్ళని ప్రేరేపిస్తున్నాడు అన్న విషయాన్ని మనం చూస్తాం. ఆ విధంగా మిగతా వారందరితో కలిసి వాళ్ళ మాదిరే మనసు యొక్క శరీరం యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ మనం వారితో కలిసి జీవిస్తా ఉన్నాం. ఆ విధమైన స్థితిలో ఉన్నటువంటి మనల్ని యేసు ప్రభు వారు ఏం చేశారంటే తిరిగి జన్మింపజేశారు. వారి నుండి మనల్ని సపరేట్ చేశారన్న విషయాన్ని మనం గమనిస్తాం. 4వ వచనంలో మనం గమనించినట్లయితే 4, 5 వచనాలు, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవుడు ఆయన స్వభావాన్ని బట్టి ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన కరుణా సంపన్నుడై ఉన్నాడు. కరుణలో సమృద్ధి కలిగినటువంటి వాడు, కరుణా సంపన్నుడుగా ఉన్నాడు ఆయన. ఆయన తన కనికరాన్ని బట్టి ఏం చేశాడంటే మనల్ని తిరిగి జన్మింపజేశారు. పాపములో ఉన్నటువంటి మనల్ని మిగతా వారందరి మాదిరిగానే మరణములో ఉన్నటువంటి మనల్ని దేవుని యొక్క మహా కనికరాన్ని బట్టి ఆయన మనల్ని ఏం చేశాడు? క్రీస్తుతో కూడా బ్రతికించెను. మరణంలో ఉన్నటువంటి మనల్ని ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించెను. పాపము నుండి మనకి విడుదలని ప్రసాదించి మనల్ని జన్మింపజేశారు, తిరిగి జన్మింపజేశారు. మనం ఇప్పుడు సజీవులమయ్యామన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఇది ఆత్మ సంబంధమైనటువంటి మరణం. భౌతికంగా మనం అందరము సజీవులుగా ఉన్నప్పటికీ కూడా దేవుని దృష్టిలో మనం అందరం కూడా జీవము లేని వారమే. జీవము లేని వారమైనటువంటి మనల్ని యేసు ప్రభు వారు తన జీవాన్ని మనకు అనుగ్రహించి ఆయన ఏం చేశారంటే మనల్ని తిరిగి జన్మింపజేశారు, మనల్ని రక్షించారు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములో కనుపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు ఆయన మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఇంకొక అద్భుతమైన విషయాన్ని ఇక్కడ పౌలు గారు మనకు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. మరణములో ఉన్నటువంటి వారిని ఆయన ఏం చేశాడు? ఇప్పుడు సజీవులుగా చేశారు. యేసు ప్రభు వారు మన నిమిత్తమై సిలువలో మరణించి మన పాపాలకు రావాల్సిన శిక్షను, ఆదాము ద్వారా సంక్రమించినటువంటి పాపము, మనము స్వతహాగా చేసిన క్రియల ద్వారా చేసిన పాపము, వీటన్నిటికీ రావాల్సిన శిక్ష నుండి యేసు ప్రభు వారు మనకి విడుదలని ప్రసాదించారు. మనం అనుభవించాల్సిన శిక్ష అంతా యేసు ప్రభు వారు సిలువలో భరించారు. ఆయన తన పరిశుద్ధ రక్తం కార్చి ఆయన ఏం చేశారు? మనల్ని తిరిగి లేపారు. మరణంలో నుండి ఆయన మనల్ని తిరిగి లేపారు. తిరిగి లేపిన తర్వాత ఆయన ఏం చేశారంటే మనల్ని పరలోకంలో యేసు ప్రభు వారితో కూడా ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టారు. అదే ఇప్పుడు మనం 7వ వచనంలో చదివాం. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. అంటే మన యొక్క పొజిషన్, ఇప్పుడు మన స్థితి ఏంటి అంటే, ఇప్పుడు యేసు ప్రభు వారితో పాటు మనం పరలోకంలో ఆయనతో కూడా కూర్చుండబెట్టబడ్డాము. సరేనా? అంటే దేవుని దృష్టిలో మనం భౌతికంగా ఇక్కడ భూమి మీద నివసిస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుని దృష్టిలో మన స్థితి ఏంటి అంటే యేసు ప్రభు వారితో కూడా పరలోకంలో కూర్చొని ఉన్నటువంటి స్థితికి యేసు ప్రభు వారు మనల్ని తీసుకొని వెళ్ళారు. ఇది ఎప్పుడు అది కార్యరూపం దాలుస్తుంది అంటే మనం మరణించిన తర్వాత, ఈ భూమి మీద మన జీవితాన్ని మనం ముగించిన తర్వాత యేసు ప్రభు వారితో కూడా మనము ఆయన యొక్క సింహాసనం మీద కూర్చుండబెట్టబడబోతున్నాము. అంటే ఇది దేవుడు ఒకేసారి అన్నింటినీ చూడగలుగుతాడు అన్నమాట. దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే మనకి గతము, ప్రస్తుతము, భవిష్యత్తు అన్నటువంటి మనకు ఉంటాయి, మనకు పరిమితులు ఉన్నాయి. కానీ దేవుడు ఎట్లా అంటే మన జీవితాన్ని గురించి ఒకేసారి అన్నింటినీ చూడగలుగుతాడు అనమాట. మనం ఏ టైంలో జన్మిస్తాము, ఎక్కడ జీవిస్తాము, ఎప్పుడు మరణిస్తాము, ఈ విషయాలన్నింటినీ దేవుడు ఒకేసారి చూడగలుగుతాడు. సో మనం మరణించిన తర్వాత పరలోకంలో ఎప్పుడు ఉండబోతున్నాము అన్న విషయాన్ని కూడా దేవుడు ముందుగానే చూసిన వాడుగా ఉన్నాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి దేవుడు మనల్ని మరణించినటువంటి మనల్ని తిరిగి లేపి ఆయన తన సింహాసనం మీద మనల్ని కూర్చుండబెట్టాడు. దేవుని దృష్టిలో అది అయిపోయినటువంటిది. ఇది మనకి ఎప్పుడు అది నిజమైనటువంటి స్థితికి వస్తుంది, కార్యరూపం దాలుస్తుందంటే మనం ఈ లోకాన్ని వదిలిపెట్టిన తర్వాత, విడిచిపెట్టిన తర్వాత, మనం మరణించిన తర్వాత పరలోకానికి దేవుని యొక్క సింహాసనంలో కూర్చుండబెట్టడానికి ఆయన మనల్ని తీసుకొని వెళ్తాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఎంతో గొప్ప ధన్యత. దేవుడు తన ఈ కార్యాలన్నీ దేన్ని బట్టి చేశాడు అంటే మనం మంచివారమని, చాలా భక్తిగా నీతిగా జీవిస్తున్నాము అని కాదు.
దేవుడు తన మహా కనికరాన్ని బట్టి మనం 4వ వచనంలో చూసాం. దేవుడు కరుణా సంపన్నుడై ఉండి ఈ కార్యాలన్నీ కూడా మన జీవితంలో చేశాడు. ఏ వ్యక్తి తన సొంత కార్యాన్ని బట్టి, మంచి పనుల్ని బట్టి రక్షణ పొందలేడు. అదే మనము తర్వాత వచనాల్లో చూస్తాం. 8, 9 వచనాల్లో పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. మనం గొప్పగా భావించడానికి ఇక్కడ ఏమీ లేదు. నేను అంటే గర్వపడడానికి ఏమీ లేదు. మనము దేవుడు యేసు ప్రభు మనకిచ్చిన స్థాయిని బట్టి మనము సంతోషించాలి, దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఇది మనం కష్టపడి సంపాదించింది కాదు కాబట్టి మనం అతిశయించడానికి, గర్వపడడానికి వీలు లేదు. దేవుని కృపను బట్టి, దేవుని యొక్క కనికరాన్ని బట్టి మాత్రమే మనం రక్షణ పొందాము, పరలోకానికి వారసులమయ్యామన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.